Hi, welcome to Tolly Tube. జనరల్గా మనం వింటూనే ఉంటాం, పొద్దున్నే పేపర్లో చదువుతూ ఉంటాం, భర్త చేతిలో మోసపోయిన భార్య లాంటి టైటిల్స్, మోసం చేసిన భర్తల్ని తిట్టుకుంటూ ఉంటాం. ఇది సర్వసాధారణం. కానీ భార్యలే భర్తల్ని మోసం చేస్తే ఆశ్చర్యపోతున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎక్కడో లేరు, మన టాలీవుడ్లోనే ఉన్నారు. ఈరోజు మనం వాళ్ళ గురించి చెప్పుకుందాం. అలా భర్తలు మోసం చేసిన భార్యల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ముందుగా మనం చెప్పుకోవాల్సింది సూపర్ స్టార్ కృష్ణ భార్య Vijaya nirmala. ఈమె ఒక నేవీ ఆఫీసర్ని పెళ్లి చేసుకుంది. వాళ్ళిద్దరికీ ఒక బాబు ఉన్నాడు. అతను ఎవరో కాదు, నరేష్, ఒకప్పుడు టాలీవుడ్ కామెడీ హీరో. ఏం జరిగిందో ఏమో, ఈమెకి రాను రాను భర్త మీద కంటే హీరో కృష్ణ మీదే ప్రేమ పెరిగిపోయింది. నలుగురు పిల్లలతో హాయిగా సంసారం చేసుకుంటున్న హీరో కృష్ణ జీవితంలోకి ఈవిడ వచ్చేసి కృష్ణ అసలు భార్యని కృష్ణే పక్కకు పెట్టేలా చేసింది. కట్టుకున్న భర్తను నిండా ముంచేసింది. అతను ఎందుకు ఏమిటి అని కారణం అడిగితే చెప్పా చేయకుండా కృష్ణ దగ్గరికి వచ్చేసింది. ఇక తర్వాత క్రమంలో సరిత గురించి చెప్పుకోవాలి. ఒకప్పటి black beauty heroine Saritha and dubbing artist కూడా. సరితకి చాలా చిన్న వయసులోనే పెళ్ళైపోయిందట. ఒక పిల్లాడు కూడా ఉన్నాడు. ఆమెకి సంసార జీవితం పడలేదు. భర్తని పిల్లాడిని వదిలించుకొని సినిమాల్లోకి రావాలనుకుందట. కానీ భర్త కోర్టులో కేసు వేశాడు. ఆ కేసు చాలా రోజులు నడిచింది. నాకు భర్త పిల్లాడు వద్దే వద్దని, నాకు నా జీవితం కావాలి, నా ఇష్టాలు నాకున్నాయని కోర్టులో గట్టిగా వాదించి పిల్లాడిని భర్తని వదిలించుకుంది. ఇప్పుడు భర్తే పిల్లాడిని చూసుకుంటున్నట్ట. తర్వాత సెలబ్రిటీస్ విషయానికి వస్తే Laxmi parvathi. ఈమె నర్సరావుపేటలో ఒక కాలేజీలో తెలుగు పండిట్ రామారావు గారిని కలవడం, వెంటనే మనసులు కలిసిపోవడం జరిగాయి. దాంతో కట్టుకున్న భర్తని పిల్లాన్ని నట్టేట ముంచేసి రామారావు గారిని పెళ్లి చేసుకుంది. ఈ వయసులో రెండో పెళ్లి చేసుకోవడం ఏంటా అని అందరూ ముక్కున వేలు వేసుకున్నారు. ఇలా రెండో పెళ్లి చేసుకుని ఒక సంచలనమే సృష్టించింది ఈమె. ఇంతకీ భర్త పరిస్థితి ఏమిటి? ఇలా నట్టేట ముంచేసి వెళ్లిపోయిన భర్తని చూసి ఆ ఊర్లో వాళ్ళందరూ Laxmi parvathi వదిలేసింది ఇతన్నేనట అంటూ తెగ అవమానపరిచారు. దీంతో ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆయన ఎటో వెళ్ళిపోయాట. ఇక నెక్స్ట్ సెలబ్రిటీ విషయానికి వస్తే ఒకప్పటి most dynamic aggressive heroine Radhika. ఒకప్పటి ప్రముఖ నటుడు అయిన ఎంఆర్ రాధ కూతురు Radhika. ప్రతాప్ పోతన్ ఒక ఆర్డినరీ యాక్టర్. Radhika ఇతన్ని ప్రేమించింది కాబట్టి ప్రతాప్ పోతన్ ఈమెని ప్రేమించాల్సి వచ్చింది. చిన్నప్పటి నుంచి కొంచెం అగ్రెసివ్గా ఉండే Radhika పాపం పెళ్ళయ్యాక అసలు టార్చర్ మొదలైంది ఈవిడ భర్తకు Radhika తో. అతను ఏమంటాడంటే, Radhika తో సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న ఏ మొగాడు కాపురం చేయలేడు అని అన్నాడు. దాంతో సెపరేట్ అయిపోయాక కూడా ప్రతాప్ పై పగబట్టి చుక్కలు చూపించింది Radhika.
ప్రతాప్ పోతన్ తర్వాత ఒక ఫారినర్ని, ఆ తర్వాత శరత్ కుమార్ని పెళ్లి చేసుకుంది ఈ హీరోయిన్. ఇప్పుడు శరత్ కుమార్తో సెటిల్ అయింది. ఇంత సీనియర్ మోస్ట్ హీరోయిన్ల లిస్ట్లోకి ఒక యంగ్ హీరోయిన్ కూడా చేరిపోయింది. ఆవిడెవరో కాదు, amalapaul. amalapaul విజయ్ కుమార్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అది కూడా ఈవిడ కెరియర్ పీక్లో ఉన్నప్పుడు. విజయ్ కెరీర్ కూడా అప్పుడు పీక్లో ఉంది. కొద్ది నెలలకే వాళ్ళ మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయట. అది చివరికి ఇద్దరు విడిపోవడానికి దారితీసింది. వీళ్ళిద్దరు విడిపోవడానికి ఎవరి వర్షన్స్ వాళ్లకున్నాయి అని amalapaul స్నేహితురాలు చెప్తోంది. ఇంకా ఆవిడ ఏమంటుందంటే, అమలది చాలా ఫికిల్ మైండెడ్ అని, క్షణానికి ఒక డెసిషన్ తీసుకుంటుంది, అది సరైంది కాదు, ఓపిక తక్కువ నోరెక్కువ అని చెప్తోంది ఆవిడ స్నేహితురాలు. విజయ్కి చాలా ఓపిక ఎక్కువ అండ్ చాలా సింపుల్ వ్యక్తిత్వం. ఇంత ఓపికగా ఉండే విజయ్ కూడా విడాకుల దాకా వచ్చాడంటే అమల వైపే వేలు చూపించాల్సి ఉంటుంది అంటున్నారు అంతా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.